Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సూజీ రవ్వతో కొత్తగా స్నాక్స్ చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఒక కప్పు సూజీ రవ్వ వేసుకోవాలి. ఈ రవ్వని ఉప్మా రవ్వ, సూజీ రవ్వ, బొంబాయి రవ్వ ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఆ కప్పుతోనే అరకప్పు శనగపిండి వేసుకోవాలి. ఒక చిన్న బంగాళదుంపను పైన పొట్టు తీసేసి సన్నగా తురుముకొని వేసుకోవాలి. పచ్చిదే తీసుకోండి. ఒక చిన్న ఉల్లిపాయను సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక చిన్న టమాటాను కూడా సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 4 పచ్చిమిర్చిని సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న క్యారెట్ని కూడా సన్నగా తురుముకొని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ రుచికి సరిపడినంత చూసుకొని వేసుకోవాలి. అర టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. చాట్ మసాలా లేకపోతే అరచెక్క నిమ్మరసంని రసం తీసుకొని వేసుకోండి. అర టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత దీనిపై మూత పెట్టుకొని 5 నిమిషాలు పక్కకు పెట్టుకోండి. ఇలా ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టుకుంటే సూజీ రవ్వ వేసుకున్నాం కదండి, ఆ రవ్వ చక్కగా నానుతుంది. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రౌండ్గా కొద్దిగా లోతుగా ఉన్న గిన్నె తీసుకోండి. కేక్ మౌలు ఉంటే అదైనా తీసుకోండి. దాంట్లో కొద్దిగా నూనె వేసుకొని గిన్నె మొత్తానికి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ముద్దని ఈ గిన్నెలోనికి పెట్టి అంతా సమానంగా ఒత్తుకోవాలి. కొంచెం పెద్దగా ఉన్న గిన్నె తీసుకుంటే ఎక్కువ మందంగా లేకుండా మరీ పల్చగా లేకుండా బాగా వస్తుంది. ఇలా మొత్తం సమానంగా ఒత్తుకున్న తర్వాత ఈ గిన్నెని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై లోతుగా ఉన్న కడాయి పెట్టుకోవాలి. కడాయిలోనికి 2 పెద్ద గ్లాసులు నీళ్లు వేసుకోండి. మూత పెట్టుకొని నీళ్ళని బాగా మరిగించుకోవాలి. నీళ్ళల్లో బబుల్స్ రావడం ఇలా స్టార్ట్ అయ్యాక ఇందులో ఒక స్టాండు పెట్టుకోవాలి. దానిపైన ఒక మూత పెట్టుకోండి. ఇప్పుడు ఆ మూత పైన ముందుగా పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెని పెట్టుకోండి.
ఇప్పుడు గిన్నె పైన మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఆవిరి నీళ్లు పడకుండా ఉంటాయి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని దీన్ని 10 నిమిషాల పాటు సన్నటి మంట పైన ఉడికించుకోవాలి. ఇడ్లీ కుక్కర్లో అయినా పెట్టుకొని ఉడికించుకోవచ్చు. 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని పిండి ఉడికిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. చాకుతో కానీ పుల్లతో కానీ సూదితో కానీ ఇలా గుచ్చి చూస్తే పిండి అనేది అంటుకోకుండా రావాలి. అలా వచ్చిందంటే మనకి బాగా ఉడికిపోయినట్టు. ఉడకకపోతే మరో 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కిందికి దింపి పూర్తిగా చల్లారపెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత చాకుతో చివరి అంచులు చుట్టూరా లూజ్ చేసుకోండి. ఇలా లూజ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోనికి వేసుకోండి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు నచ్చినట్టుగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై మందంగా వెడల్పుగా ఉన్న కడాయి పెట్టుకొని షాలో ఫ్రై కోసము నూనె వేసుకోవాలి. డీప్ ఫ్రై కంటే కొద్దిగా నూనెని తగ్గించుకొని వేసుకోవాలి. నూనె మీడియం హీట్ అయిన తర్వాత ఇలా కట్ చేసుకున్న పీసులన్నీ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని సన్నటి మంట పైన ఫ్రై చేసుకోవాలి. వీటిని నూనెలో వేసిన వెంటనే కలుపుకోవద్దు. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా ఎర్రగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సన్నటి మంట పైన స్లోగా బాగా ఫ్రై చేసుకోండి. లోపలి వరకు బాగా కాలుతాయి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్నిటిని కూడా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. సన్నటి మంటపైనే ఫ్రై చేసుకోండి, అప్పుడే లోపలి వరకు బాగా ఫ్రై అవుతాయి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. Thanks for watching.